అందరికీ నమస్కారం. కువైట్లో నిన్న ఒకరోజే ముగ్గురు అనుమానాస్పదంగా మృతి చెందారు. వివరాల్లోకి వెళితే ఫింతాస్ ప్రాంతంలోని మసీదు కిర్బీ గదిలో గుర్తు తెలియని కాలిపోయిన మృతదేహాన్ని పోలీసులు కనుగొన్నారు. అలాగే సాల్మియా ప్రాంతంలో ఒక అపార్ట్మెంటులో ఒక మహిళ మరియు ఒక పురుషుడు మృతదేహాలు లభ్యమయ్యాయి. అపార్ట్మెంట్ గదిని వారు ఒక రోజుకు అద్దెకు తీసుకున్నారని చెప్పి, అలాగే చనిపోయిన మహిళ సౌదియా దేశానికి చెందిందని చెప్పి, అలాగే చనిపోయిన పురుషుడు సిరియన్ దేశానికి చెందిన వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించగా తదుపరి విచారణ కోసం మృతదేహాలను ఫొరెన్సిక్ విభాగాలను తరలించారు. సాల్మియా ప్రాంతంలో మనం చూసుకుంటే సౌదీ మహిళ మరియు సిరియా చెందిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఒకరోజు సాల్మియా ప్రాంతంలోని ఒక అపార్ట్మెంట్ గదిని అద్దెకు తీసుకున్నారు. ఆ యొక్క గది లోపలికి వెళ్ళిన తర్వాత ఏమైందో ఏమి జరిగిందో తెలియదు, కానీ వాళ్ళిద్దరూ మృతదేహాలకు లభ్యమయ్యారని చెప్పి పోలీసులు వెల్లడించారు. అలాగే ఈ యొక్క కేసులో నేరపూరిత అనుమానం ఉండాదని చెప్పేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతూ ఉన్నాము. అలాగే ఫారెన్సీ ల్యాబ్కు సంబంధించిన పరీక్షలు వచ్చిన తర్వాత కేసు పైన స్పష్టత వచ్చే అవకాశం ఉందని చెప్పి పోలీసులు వెల్లడించారు. ఇవి ఈరోజు కువైట్కు సంబంధించిన సమాచారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.